హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCP మెడకు మరొక ఉచ్చు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో గత YCP ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన పలు అక్రమాలపై కూటమి సర్కార్ కొరడా జులిపిస్తోంది. అప్పట్లో అక్రమాలకు పాల్పడ్డ అధికారుల్ని ఇప్పటికే బదిలీలు చేయడంతో పాటు వారి స్థానాల్లో సమ సమర్థులైన అధికారులను నియమిస్తోంది. అదే సమయంలో అక్రమాలపై వరుస విచారణలకు ఆరో ఆదేశిస్తోంది. అలాంటి సమయంలో సుప్రీంకోర్టు కూటమి సర్కారుకు YCP తప్పిదాలు తవ్వి తీసేందుకు తాజాగా మరో అవకాశం ఇచ్చింది. రాష్ట్రంలో గత ఐదేళ్ల YCP పాలనలో భారీగా అక్రమాలకు తెరతీసిన రంగాల్ రంగాల్లో ఇసుక మైనింగ్ కూడా ఒకటి. దీనిపై అప్పట్లో ఎన్టీటీ విచారణ జరిపి వంద కోట్ల మేర జరిమానా కూడా విధించింది. దీనిపై అప్పటి జగన్ ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు వెళ్లినా తవ్వకాలకు మాత్రం అనుమతి ఇవ్వలేదు. అంతేకాదు, అప్పట్లో ఇసుక అక్రమాలపై విచారణ కూడా కొనసాగుతోంది. ఇదే క్రమంలో అప్పటి అధికారులు ఇసుక తవ్వకాల్లో అక్రమాలే జరగలేదని ఇచ్చిన నివేదికలో ఇచ్చిన నివేదికతో క్షేత్రస్థాయి పరిస్థితులు సరిపోలేదు. దీంతో గత పాలనలో ఇసుక అక్రమాలపై వాస్తవ పరిస్థితుల ఆధారంగా తాజా నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ కేసు విచారణను ఆగస్టు ఇరవై రెండు వరకు వాయిదా వేసింది. ఆలోపు ప్రభుత్వం అప్పట్లో ఇసుక తవ్వకాల్లో జరిగిన అక్రమాలపై సమగ్ర నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఏపీలో ప్రభుత్వం మారింది కాబట్టి దీనిపై ప్రభుత్వం అన్ని వివరాలు తెప్పించుకుని నివేదిక ఇస్తుందని ప్రభుత్వ లాయర్ సుప్రీంకోర్టుకు తెలిపారు. దీనికి సుప్రీంకోర్టు అంగీకరించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.